హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. ఈ minivlog వచ్చేసి నిన్నటి మార్నింగ్ సాటర్డే minivlog అనమాట. సో వ్లాగ్ మొత్తం ఏం కంటిన్యూగా తీయలేదు. మార్నింగ్ కొంచెం తీసిన, ఈవినింగ్ కొంచెం తీసిన. సో నిన్న నా పరిస్థితి అలా ఉందన్నమాట. ఎంత హ్యాపీగా డే స్టార్ట్ చేద్దామని లేసినో అంటాం కదా, ఈరోజు ఎవరి మొహం చూసినో అనేసి. నేను కూడా అలాగే అయిందనమాట. సో ఎవరి ముఖం చూసినో నాకు తెలుసు. అసలు ఏం జరిగిందో చెప్తే మాత్రం చర్చనీయాంశం అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఏం చెప్పట్లేదు. ఎంతో హ్యాపీగా పూజ చేసుకుందామని ఇంటి పనులన్నీ స్టార్ట్ చేసిన అనమాట. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసిన, లంచ్ బాక్సులు రెడీ చేసిన, అన్నీ చేసేసిన. కానీ ఇవన్నీ ఎక్కడెక్కడ పడేసి ముసుగు దాన్ని డోర్లు వేసుకొని ముసుగు పెట్టుకొని పడుకున్నా అనమాట. ఇంకా ఈవినింగ్ 5 దాకా ఆ ముసుగులోంచి ఫేస్ కూడా బయటికి తీయలేదు. ఇగో చూడండి, నాకున్న పనిని డబల్ త్రిబుల్ చేసేది ఈ కోతులు మాత్రమే. ఇవన్నీ నేను పూజకి వాడిన పువ్వులు, ఒత్తులు, పూజ సామాన్స్ అన్నీ తీసి ఒక కవర్లో పెట్టి పెడతానమాట. పారే నీళ్ళల్లో వేపిద్దాము అని చెప్పేసి. అవి ఏమున్నాయి, వాటికి అవసరమైనవి లేవు, అయినా కానీ తీసి రోజు అదే పని నేను తీసి పెట్టడం, అవి మొత్తం ఇల్లంతా గందరగోళం చేయడం. నిజానికి ఇలా ఒక్కటే కాదు ఇది చేసేది, ఎంతలా భయపెడుతున్నాయో అంతలా భయపెడుతున్నాయి. మొన్న సండే రోజు మధ్యాహ్నం పూట నేను అట్లా బయటికి వెళ్ళినా అనమాట. కోతులు ఉన్నాయి, అవి ఏమనవలే, నేనేమనట్లేదు కదా అని చెప్పేసి కొంచెం ముందుకెళ్ళిన బయటికి వెళ్ళి ఒక చిన్న కోతి వచ్చి నా జుట్టు పట్టుకొనే పట్టుకుందనమాట. అప్పటి నుండి నా కోతులు అంటే ఇంకా భయం అయిపోయింది. అసలు బయటికి వెళ్ళాలంటేనే వణుకొస్తుంది. సో ఇంకా 5 దాకా లేవలేదనమాట. ఈరోజు 5 o'clockకి లేచి కొంచెం టీ పెట్టుకున్నాను అనమాట. మా పిల్లలు ఇద్దరికి టీ ఇచ్చిన, నేను కూడా తాగుతున్నాను. ఎవరు నా గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నారో, ఎవరు నన్ను తిట్టుకుంటున్నారో, ఎవరు నన్ను ఏం చేయాలనుకుంటున్నారో కానీ ఎఫెక్ట్ అంతా నాకు పడుతుంది. ఛాలెంజెస్ ఎక్కువైపోతున్నాయి అనిపిస్తుంది అనమాట. అవునండి, ఎవరైనా నెగిటివ్గా మనల్ని ఏమైనా చేయాలనుకున్నా ఎఫెక్ట్ పడుతుంది.